అక్క ఏం చేస్తున్నావు?
నేనా ఇగో టిఫిన్ చేస్తున్నా, దోశలు పోస్తున్నా,
ఆనియన్ దోశనా?
ఆనియన్ దోశ.
ఆహా, పిండి ఎప్పుడు రుబ్బినావు?
రాత్రే రుబ్బినా సరిగా వస్తలేదు, పెంక ఎక్కువ వేడి అయిపోయిందేమో.
ఆహా, ఇంతవరకు తినలేవా మరి? పన్నెండు అవుతుంది.
పన్నెండు అయిపోయిందా? ఏ పన్నెండు కాలే.
ఎవరు నా గురించా?
నీ గురించే. హాయ్ అండి, రాత్రి చెల్లి అయితే వచ్చింది నిన్న మెదక్. మేము మొన్న మెదక్ వెళ్ళినాం కదా, అదే కొంచెం బాగాలేదు ఆమెకి, హాస్పిటల్కి అయితే వచ్చింది. చాలా కొంచెము ఎక్కువ డిప్రెషన్లో వెళ్ళిపోతుంది, బీపీ ఉంది. నిన్న ఊరికెళ్ళి అయితే వచ్చింది.
ఒకటి వేస్తున్నావా రెండు వేస్తున్నావా ఆనియన్ దోశ?
టిఫిన్ నువ్వు తింటావా ఒకటి?
తింటా.
సరే ఇంకొకటి వేస్తా. హాయ్ అండి, మీరందరు తిన్నారా? టిఫిన్ చేసిండ్రా? కాఫీ టీ తాగినారా? బాగున్నారా అండి అందరూ? అందరు బాగున్నారా? ఇగో నేనైతే దోశలు వేస్తున్నా. బాగా పెంక వేడి అయిపోయింది, ఎక్కువ హీట్ అయిపోయింది. హీట్ అయితే కొంచెం ఏదైతే పిండి సరిగ్గా రాదు. కర్రీ అయితే పొద్దున్నే వంట చేసిన అండి. మా అందరికీ బాక్సులు అయితే కట్టేసిన, పిల్లలు వెళ్ళిండ్రు, ఇంకా బట్టలు ఉంది. డ్యూటీకి అయితే వెళ్ళట్లేదు, మా డ్యూటీ మళ్ళీ హోల్డ్లో వేసిండ్రు, డ్యూటీకి వెళ్ళట్లేదు. టమాటా కర్రీ చేశాను ఈరోజు. మా ఆయన నాలుగైదు నాలుగైదు రోజులు అయింది డ్యూటీకి వెళ్ళాక, ఈరోజు వెళ్ళింది.
ఎప్పుడు ఐదు గంటలకు లేసావాక్క? ఆరు గంటలకా?
ఐదింటికి లేచిన,
వంట గింట మొత్తం చేసేసినావు.
ఇంకా బాగా హీట్ అయిపోయింది, సరిగ్గా రాలేదు. మంచిగా వస్తుంది. అవును, నువ్వు చాయ్ తాగినావా?
తాగిన. చాయ్ తాగినా, రెండు బిస్కెట్లు తిన్నా.
అమ్మకు రెండు దోశలు పంపాల. అమ్మ వాళ్ళు ఇక్కడే ఉంటారండి కాలనీలోనే. అమ్మకు కూడా రెండు దోశలు పంపుతా. అమ్మ వాళ్ళు మేము కూడా ఒక దగ్గరే ఉంటాము.
నువ్వు తిన్నావా జ్యోతి? ఇంకొకటి వేసుకో.
ఢేర్కా ఢేర్కా
దాబ్దు వచ్చా.
తాగోగా తాగు.